Hi friends, today special chicken fry చేసుకుందాం. చికెన్ ఫ్రై చేయడానికి ఫస్ట్ కడాయిలో చికెన్ వేసుకొని చికెన్లో వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ ఇంకో స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. దీనికి ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. నూనె వేడైన తర్వాత ఒక స్పూను జీలకర్ర. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం బాగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఇది ఆనియన్స్ త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్. ఎర్రగడ్డలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అల్లం పచ్చి వాసన పోయిన తర్వాత టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని కాసేపు మగ్గనిచ్చి తర్వాత కారం వేసుకుందాం. పసుపు పొడి హాఫ్ టీ స్పూన్, కారం నాలుగు టేబుల్ స్పూన్లు, ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసి బాగా కలుపుకొని కాసేపు మగ్గనిద్దాము. ఇప్పుడు ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత చికెన్ ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేసుకొని బాగా కలుపుకొని పైకి కిందకి చికెన్ వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, పుదీనా కొంచెం వేసుకుందాము. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై కోసం స్పెషల్గా చేసుకున్న మసాలా పొడి వేద్దాం.
వేసి బాగా కలుపుకుందాం. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని దించేసుకుందాం. Tasty tasty chicken fry ready. Try చేయండి ఒకసారి అందరూ, బాగుంటుంది. Thank you for watching friends.